హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువ నిన్ను నే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. వాగ్దానములనిచ్చి నెరవేర్చు వాడవు నీవే. వాగ్దాన మూలానిచ్చి నెరవేర్చు వాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడు వాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడు వాడవు నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా. ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా. ప్రభు నిన్ను కొనియాడేదన్. ఎందారు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్. ఎందారు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్. ప్రభువా నీ వెలుగొందితిన్, నా జీవంపు జ్యోతివి నీవే. ప్రభువా నీ వెలుగొందితిన్, నా జీవంపు జ్యోతివి నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా. ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా. ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా. ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా. ప్రభు నిన్ను కొనియాడేదన్.
హల్లెలూయా. దయచేసి అందరం కూర్చుందామండి. సమయము ప్రార్థనకు సమయము. కార్యక్రమం అంతా దేవునికి మహిమకరంగాను మనకు ఆశీర్వాదకరంగా జరిగేటట్లు ప్రార్థించాలని సహోదరులు బెన్హిన్ గారిని దయచేసి ముందుకు వచ్చి యవనస్తుల సహవాస కార్యక్రమం గురించి ప్రార్థించాలని వారికి సామాన్య అప్పగిస్తున్నాను. ప్రార్థనలో ఏకీభవిద్దాం ప్రియులారా.
హలో హలో చెక్. ప్రార్థించుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసినట్టయితే ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, మీకు అనేకమైన స్తోత్రాలు తండ్రి. గత వారం నుంచి వరకు తండ్రి మీ సజీవరేఖలతో మమ్మల్ని కాచి కాపాడి మా సంఘాన్ని ప్రేమించి తండ్రి మీరు మాకు ఇచ్చిన సహవాసం బట్టి ప్రత్యేకంగా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యవనస్తులుగా తండ్రి ఇప్పటి నుంచి తండ్రి మీ వాక్యం స్థిరపడి బలపరచడానికి మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి కూడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు. అలాగే తండ్రి ఇంతవరకు పాటలు మీరు మహిమ పొందిన రీతిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. జరిగే కార్యక్రమం అంతా తండ్రి మీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. మీ చిత్త ప్రకారం జరిగించుకుని తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మరి నూతన నూతనంగా తన యవనస్తులు తండ్రి మా సంఘంలో చేర్చబడతండి. వాళ్ళ జీవితాల్లో నూతన కార్యాలు తండ్రి జరిగించమని కోరుచున్నాం తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మా సంఘం ద్వారా జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో తండ్రి మీ కృప చూపించి సహాయం చేయమని కోరుచున్నాం తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. రావాల్సిన బిడ్డను తన సకాలం తండ్రి స్థలాన్ని చేర్చి తండ్రి మీకు దీవెన పొందడానికి మీ కృప అనుగ్రహించండి. నడిపిస్తున్న మీ దాసుని తండ్రి సులువు చాటును మరుగుపరచుకుని తండ్రి క్రమంగా నడిపించడానికి మీ జ్ఞానంతో నింపండి తండ్రి. ఈ దినం తండ్రి అవసరం సావాసం తండ్రి ఏ బిడ్డ అయితే తండ్రి వాక్యం పంచుకుంటున్నారో తండ్రి ఆ బిడ్డతో మీరు ఉండండి తండ్రి. యవనస్తులకు తండ్రి ఏదైతే అవసరమో తండ్రి ఆ బిడ్డ ద్వారా మాతో మాట్లాడమని కోరుచున్నాం తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా మీరు చేసిన అనేక మేలును బట్టి కూడా మరొకసారి మీ స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి ఏ కౌన్సిల్ సావాసం అంతా తండ్రి ఆది అధ్యక్షుడు మీరే మహిమ కృప చూపించి సహాయం చేయమని నాకు ఇచ్చిన మరొకసారి సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఒక చిన్న ప్రార్థన మీ సన్నిధి చేర్చుకోమని మా కొరకు త్వరలో యేసు నామం బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన సహోదరులకి యవనస్తుల సహవాసం తరపున వందనాలు తెలియజేసుకుని ఈ సమయము సాక్ష్యాలకు సమయం అండి. ఎవరైనా సాక్ష్యం ఉన్నట్లయితే దయచేసి వారు ముందుకు వచ్చి సాక్ష్యాన్ని పంచుకుని దేవుణ్ణి మహిమపరచాలని వారికి సమయాన్ని అప్పగిస్తున్నాం. సాక్ష్యములకు సమయము, దయచేసి ముందుకు రండి ఎవరైనా ఉన్నట్లయితే. ఎవరు లేని ఎడల తదుపరి కార్యక్రమానికి మనం వెళ్దాం. ప్రియులారా, దేవా దేవుడు ఈ నెల అంతా మొదటి దినం నుంచి ఇప్పటి వరకు మనల్ని కాచి కాపాడి భద్రపరిచి అనేక విషయాలు మనకు సహాయం అందించిన దేవాదేవునికి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో బైబిల్ వాక్య పాఠ్యభాగము, క్రొత్త నిబంధన పాఠ్యభాగము, అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలండి. అపోస్తులైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు. సోదరులు చెన్నయ్య దయచేసి ముందుకు వచ్చి చదవాలి.
ప్రైజ్లాడండి. దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినం మనకు ఏర్పరచబడిన పరిశుద్ధ లేఖనం నుండి అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనం ఈ విధంగా రాయబడింది.
రెండవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు.
కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టుకును కొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనకు మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగో తప్పించుకుందము. అటు రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా చిత్తానుసారముగా సూచన క్రియల చేత చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిని వారి చేత మనకు దృఢము దృఢపరచబడెను. దేవుడి పరిశుద్ధ లేఖం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
అదేవిధంగా పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు ఈ విధంగా రాయబడి ఉన్నాయి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని హింస హింస సింహాసనము యొక్క కుడి పార్శ్వన ఆసీనుడే ఉన్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. వాక్యానికి ముందు కొద్ది నిమిషాలు మనం ఆరాధన జరుపుకుందాం. ప్రియులారా, దయచేసి అందరం లేచి నిలబడదాం, ఆరాధన చేసుకుందాం. దేవుణ్ణి మనం ఆరాధిద్దాం మనస్ఫూర్తిగా, మన పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుణ్ణి ఆరాధన చేద్దాం ప్రియులారా. ఎందుకంటే దేవుడు ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, సింహాసనాసీనుడైనటువంటి ఆ దేవ దేవుని ఆరాధించుట మనకు ధన్యము, మన జీవితాలకి శుభము. కాబట్టి ఈ సమయంలో మనం అందరము ఏకాత్మతో దేవుని ఆరాధన చేద్దాం. మహాప్రభువా, మీకు వందనాలు తండ్రి ప్రభువా. ఆకాశ ఆసీనుడటువంటి ప్రియ పరలోక తండ్రి నాయన, మీ నామము గొప్పది తండ్రి ప్రభువా. మీ నామము నాయన రక్షణ నామము తండ్రి నాయన. మీ నామం వలనే మాకు విమోచన, మీ నామం వలనే వలనే మాకు జ్ఞానము, మీ నామం వలనే తండ్రి ప్రభువా మాకు అన్ని సమస్తము కూడి జరుగుతున్నాయి తండ్రి ప్రభువా. మీ నామం ఎవరైతే పూర్ణ హృదయంతో ఉచ్చరిస్తున్నారో తండ్రి ప్రభువా నాయన, పూర్ణ ఆత్మతోని మీ నామాన్ని నాయన ఇదిగో తండ్రి ప్రభువా పలుకుచున్నారో తండ్రి ప్రభువా నాయన ఇదిగో తండ్రి ప్రభువా వారు ధన్యులు తండ్రి ప్రభువా నాయన ఇదిగో తండ్రి ప్రభువా అనేక ఇబ్బందులు ఇరకాటాల నుంచి మమ్మల్ని తప్పిస్తున్నావు, మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి ప్రభువా. ఇమ్మానుయేలు కలిగిన దేవుడు ధన్యులు తండ్రి ప్రభువా, మీరు ఎల్లవేళలా మాకు తోడుగా ఉంటున్నారు తండ్రి ప్రభు, మా చేయి పట్టి నడిపిస్తున్నారు దేవా స్తోత్రాలు. ఎన్నడూ విడనాడను అనే ప్రేమను మీ మా ఎడల మీరు చూపిస్తున్నారు దేవా స్తోత్రాలు తండ్రి ప్రభువా. నాయన ఇదిగో తండ్రి ప్రభువా తల్లి తన పిల్లల్ని తన రెక్కల చాటున దాచినట్టుగా తండ్రి ప్రభా మీ మీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని దినదినము దాస్తున్నారు దేవా. మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభు. నా ఇదిగో తండ్రి ప్రభా, నశించిపోవటం మీకు ఇష్టం లేదు కాబట్టి తండ్రి ప్రభా వెదకి రక్షించటానికి తండ్రి ప్రభా మీ కుమారుని లోకానికి మా కొరకు పంపించారా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం దేవా. స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన ఆయన ప్రాణాన్ని మా కొరకు తండ్రి ప్రభా త్యాగం చేశారు తండ్రి ప్రభా. ఏమి నాయన ఏమి ప్రేమ తండ్రి ప్రభా, ఎంతటి ప్రేమ మా ఎడల చూపించారు దేవా. స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగో మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం దేవా. అబ్బా తండ్రి అని మధ్యాహ్న సమయంలో మొరపెట్టుకోవడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప ధ్యానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియజేసుకుంచు ఈ స్తుతి ఆరాధన మీ నామానికి సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా ఆరాధించేదా అనే పాట ద్వారా మనం దేవుని ఆరాధన చేద్దాం. ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా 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 ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు ఆరాధించెద యేసురాజా నిన్నే ఆరాధించేదా, ఆరాధించెద యేసురాజా నిన్నే ఆరాధించేదా, ఆరాధించేదా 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 ప్రాణమున్నంత వరకు
నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు,
ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
నీ మహిమలో చేరే వరకు.
మా పరిశుద్ధుడా, మీ నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియజేసుకున్న ప్రాణమున్నంత వరకు తండ్రి ప్రభువా, నేను మట్టిలో చేరే వరకు నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ గడుపుతానని నాయన తండ్రి ప్రభువా, అటువంటి కృపను మాకు దయచేయమని అడుగుచు ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి అందరం కూర్చున్నామండి. ఈ సమయంలో వాక్య వివరణకు సమయము ఏర్పాటు చేయబడిన సహోదరులు బ్రదర్ డేవిడ్ రివైవల్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తే సమయాన్ని వారికి అప్పగిస్తున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి గట్టిగా రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తున్నానండి. దేవాది దేవుడు గతించిన వార దినములన్నీ కూడా మనల్ని కాచి కాపాడి ఈ యొక్క తొమ్మిదవ నెల చివరి వారంలో చివరి శుక్రవార దినాన్ని దేవాది దేవుడు మనల్ని అందరినీ కూడా ప్రవేశపెట్టి ఆయన సన్నిధిలో ఈ రీతిగా ఆయన స్తుతించడానికి, ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి దేవాది దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి మొట్టమొదటిగా నా స్తుతులు చెల్లించున్నాను. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తున్నాను. యవనస్తుల సహవాసంగా కూడుకొని దేవుని నామాన్ని మహింపరచడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి కూడా మరొకసారి దేవాది దేవునికి నా స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో ఈ దినానికి దేవుడు మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య పాఠ్య భాగాన్ని మరొకసారి చదువుకుందామండి. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండవ వచనాన్ని అందరము కూడా కలిసి చదువుకుందాం. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండవ వచనాన్ని అందరం కూడా కలిసి చదువుకుందాం. మొదటి రెండు వచనాలు కలిపి ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా ఈ ఈ మాట నుండి చదువుకుందామండి. విశ్వాసమునకు అన్న మాట దగ్గర నుండి చదువుకుందాం. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. చాలండి, దేవుని సహాయార్థమై ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. గడిచిన శుక్రవార దినం నుండి ఈ యొక్క శుక్రవార దినం వరకు నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీ బలిష్టమైన రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడినందుకు మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను.
ప్రభా మరణైనా మీ మా జీవితంలో మీరు చేసిన మేళ్ళన్నింటిని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మీ సన్నిధిలో గడపటానికి, మీ సన్నిధిలో ఆనందించడానికి, మీ సన్నిధిలో ప్రభా మీ యొక్క కృపను ధ్యానించడానికి నాకు మాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము తొమ్మిది నెలల పాటు మమ్మల్ని మీ యొక్క అమూల్యమైన హస్తముల నీడ క్రింద మమ్మల్ని కాచి కాపాడారు. ఈ యొక్క తొమ్మిదో నెల చివరి శుక్రవారం దినమనా దినాన్ని నన్ను మమ్మల్ని అందరినీ కూడా ప్రవేశపెట్టి మీ సన్నిధిలో ఉండే ఆ యొక్క ఆనందాన్ని అనుభవించే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. కూడి వచ్చిన వారందరి బట్టి కూడా మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఇంకా మార్గ మధ్యలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. సకాలంలో మా మధ్యకి చేర్చమని మీ పాదముల దగ్గర వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవ మరణైన చిన్న మందగా మేము కూడుకున్నప్పటికీ నాయనా మీరు భయపడవద్దు అని వాగ్దానం చేసిన దేవుడు మాతో మా అందరితో మీ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని మీ పాదముల దగ్గర వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ స్వరమును వినటానికి, మీ మాట వినటానికి మేమందరము వేగిరపడి మా హృదయాలు ఖాళీ చేసుకుని మీ పాదముల దగ్గర వేచి ఉన్నాం ప్రభా. మీ యొక్క మాట ద్వారా మమ్మల్ని బలపరచండి, మీ మాట ద్వారా మమ్మల్ని తృప్తిపరచండి, మీ మాట ద్వారా మమ్మల్ని సరిచేయమని మీ పాదముల దగ్గర వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. దేవా మరి నైనా నిలబడుచున్న నన్ను మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను ప్రభా. మీ సిలువ చాటును మరుగుపరచండి అయినా నా నోటిని మీ మాటలు ఉంచండి తండ్రి. మీ ఆత్మచేత నింపి నడిపించండి. మహిమ ఘనత ప్రభావములు కేవలం మీరు మాత్రమే ఆరోపించుకోమని ఈ కూడికంతయు కేవలం మీ నామానికి మహిమకరంగా, నాకు మాకందరికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండులాగిన సహాయమును దయచేయమని మీ పాదసందరు వేడుకుంటూ నా రక్షకుడు విమోచకుడు యేసయ్య నామంలో మీ క్లీనంతో అడిగి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. మరొకసారి ఈ యొక్క అపోస్తులైన పౌలు గారు హెబ్రీలో ఉన్న హెబ్రీలో ఉన్న ఆ యొక్క సంఘానికి రాస్తూ, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము. ఈ మాట వాస్తవానికి ఆ హెబ్రీలో యూదులందరూ కూడా యూదులందరూ కూడా క్రైస్తవాన్ని లేదంటే క్రీస్తును అంగీకరించిన తర్వాత, క్రీస్తును వాళ్ళ సొంత రక్షకంగా అంగీకరించిన తర్వాత, క్రీస్తు యొక్క ఆ విశ్వాస జీవితంలో వాళ్ళు కొనసాగిస్తున్నప్పుడు వాళ్ళకు వచ్చే కష్టాలు, వాళ్ళకు వచ్చే ఇబ్బందులు చూసి తిరిగి ఏమైపోయారంట, తిరిగి వెనక్కి వెళ్ళి వారి యొక్క యూద మత ప్ర మత మతంలోకి తిరిగి వాళ్ళు వెళ్ళిపోతూ ఉండి ఉండేవారంట. అలాగా వాళ్ళు క్రైస్తవ క్రైస్తవ్యాన్ని లేదంటే క్రీస్తును అంగీకరించిన తర్వాత వాళ్ళకు వచ్చే కష్టాలను బట్టి, వాళ్ళకు వచ్చే ఇబ్బందులను బట్టి, వాళ్ళకు వచ్చే నష్టాలను బట్టి, లేకపోతే వాళ్ళకు వచ్చిన ఆ యొక్క విపత్తులను బట్టి వారు ఏమైపోయారంటే భయము చెంది దిగులు చెందిపోయి క్రీస్తును విడిచిపెట్టేసి తిరిగి వారి యొక్క పాత జీవితానికి వెళ్ళిపోతుండేవారు యూదులందరూ కూడా. అయితే అపోస్తులైన పౌలు గారు వీళ్ళందరినీ కూడా బలపరుస్తూ, వీళ్ళందరినీ కూడా ధైర్యపరుస్తూ, వీళ్ళందరినీ కూడా ప్రోత్సాహపరుస్తూ, వీళ్ళందరికీ ఒక ఒక మాట ద్వారా ధైర్యపరుస్తూ చెప్పుతున్న మాటే ఈ మాట, విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాం, ఓపికతో పరిగెత్తుదాం. దయచేసి మీరు ఏ ఏ యొక్క విశ్వాసం ద్వారా క్రీస్తుని అంగీకరించారో, ఏ విశ్వాసం ద్వారా క్రీస్తుని మీ యొక్క సొంత రక్షణగా అంగీకరించారో, ఏ విశ్వాసం ద్వారా మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారో, ఏ విశ్వాసం ద్వారా మీరు ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులు కాగలిగారో, ఏ విశ్వాసం ద్వారా క్రీస్తుని మీ యొక్క సొంత రక్షణగా అంగీకరించారో ఆ విశ్వాసాన్ని మీరు కాపాడుకోండి. ఈ వచ్చే కష్టాలను బట్టి, మీకు వచ్చే నష్టాలను బట్టి, మీకు వచ్చే ఇబ్బందులను బట్టి, మీకు వచ్చే విపత్తులను బట్టి భయపడిపోయి తిరిగి యొక్క మీ యొక్క పాత జీవితానికి వెళ్ళిపోవద్దు, తిరిగి మీ యొక్క పాత స్వభావంలోకి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే విశ్వాసానికి కర్త ఎవరంటే అండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నువ్వు ఎవరి యందు విశ్వాసం ఉంచి నీతిమంతుడిగా తీర్చబడ్డావో, ఎవరు అందు విశ్వాసం ఉంచి నువ్వు పరిశుద్ధుడిగా తీర్చబడ్డావో, ఎవరందు విశ్వాసం ద్వారా నువ్వు రక్షణ పొందుకున్నావో ఆ విశ్వాసానికి కర్త ఎవరంటండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నువ్వు ఆయన వైపు చూసిచూ ఏం చేయాలంటే అండి, పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తండి. దిగులు చెందొద్దు, నిరుత్సాహపడిపోవద్దు, బాధపడిపోవద్దు. మీకు వచ్చే విపత్తులను చూసో, లేకపోతే మీకు వచ్చే కష్టాలను చూసో, మీకు వచ్చే నష్టాలను చూసో, ఏదో మాకేదో ఒక కొత్త విపత్తు మా జీవితంలో జరిగిపోయింది, మేము ఊహించినటువంటి కార్యాలు మా జీవితంలో జరిగిపోతున్నాయి, లేదంటే మాకు మేము ఎప్పటివరకు ఆనందంగా ఉన్నాము, ఈ యొక్క ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించామో, క్రీస్తుని మా సొంత రక్షణగా మేము అంగీకరించామో, మేము నష్టాలు గుండా వెళ్ళిపోతున్నాం, కష్టాలు గుండా వెళ్ళిపోతున్నామని దిగులు చెందిపోయి తిరిగి మీ యొక్క పాత స్వభావంలోకి, పాత జీవితంలోకి మీరు వెళ్ళిపోవద్దు. ఎందుకంటే విశ్వాసానికి కర్త మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మీరు ఆయన వైపే చూడండి, ఆయన వైపే చూడండి, ఆయన వైపు చూస్తూ ఆ పందెపు రంగంలో ఓపికతో పరిగెట్టండి అంటున్నారు. వాస్తవానికి పందెం రంగంలో అనేక మంది పాల్గొంటారండి కదా కదండి. వాస్తవానికి మనకి ఒలింపిక్స్ జరుగుతాయి ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఒలింపిక్స్ ఈ యొక్క పోటీలు జరుగుతూ ఉంటాయి. ఆ పోటీల్లోనూ ఈ పరుగు పందాల్లో చాలా విభాగాలు ఉంటాయి. వంద మీటర్లు పరిగెట్టడానికి, రెండు వందల మీటర్లు పరిగెట్టడానికి, మూడు వందలు, నాలుగు వందలు ఇలాగా చాలా మీటర్లు పరిగెట్టడానికి చాలా విభాగాలు ఉంటాయి. వాస్తవానికి ఆ పందెపు రంగంలో పాల్గొనటానికి, లేదంటే పందెం రంగంలో మేము మెడల్ సంపాదించాలి, ఏ విధంగా సరే మేము ఒక బహుమానాన్ని సంపాదించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారో తెలుసండి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఆ యొక్క ఆ యొక్క ఒలింపిక్ పోటీ కొరకు నాలుగు సంవత్సరం కఠోరమైన సాధన వారు చేస్తూ ఉంటారు. నాలుగు సంవత్సరముల పాటు వేరే ధ్యాస ఉండదు వాళ్ళకి, దాని మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఏదేమైనా సరే నేను ఆ మెడల్ని సంపాదించుకోవాలి, ఏదేమైనా సరే నేను ఆ బహుమానాన్ని పొందుకోవాలి, నేను నాకు ఆ ఘనత రావాలి, అలాగే నా దేశానికి కూడా ఘనత రావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే కఠోరమైన సాధన చేస్తూ ఉంటారు. ఒక్కసారి అందులో ఓడిపోయారంటే మళ్ళీ ఎప్పుడండి తిరిగి మళ్ళీ నాలుగు సంవత్సరాలకి మళ్ళీ ఆ పోటీలు జరుగుతూ ఉంటాయి.
అందుకు దాంట్లో ఓడిపోయిన వాళ్ళు చాలా చాలా బాధపడిపోతూ ఉంటారు, చాలా నిరుత్సాహపడిపోతూ ఉంటారు. అయితే ఈ పోటీ రంగంలో పాల్గొనే వాళ్ళు ఎంతమంది అంటే చాలామంది పరిగెడుతూ ఉంటారు. కానీ బహుమానం ఎవరికి వస్తుంది? ముగ్గురికి మాత్రమే వస్తుంది. ఒకటి ఫస్ట్, సెకండ్, థర్డ్. మిగిలిన వారందరూ కూడా మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళు ప్రయత్నించాల్సిందే. కానీ మన ఆత్మీయ జీవితంలో, మన ఆత్మీయమైన ఈ యొక్క పరుగు పందెంలో ఏం చేయాలంటే అండి, అందరూ కూడా విజేతలే. ఏ ఒక్కరు కూడా విజయం లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరు అనమాట. అందరం కూడా పరిగెట్టాలి. అందరము కూడా చివరి కడముట్టు వరకు కూడా ఆ యొక్క పరుగు పందెంలో ఆ యొక్క చివరి గోల్ వరకు కూడా మనము పరిగెడుతూనే ఉండాలి. గెలి వెళ్ళిన వారు, ఆ యొక్క బిద్దు దాటిన వారు అందరూ కూడా విజేతలే. ఆ మధ్యలో ఎవరైతే వెనక్కి పడిపోతారో వాళ్ళే వాళ్ళే ఓడిపోయిన వారు, వాళ్ళే ఓడిపోయిన వారు. చివరి వరకు పరిగెట్టిన వాడు మాత్రమే విజేత. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటారు కదండి, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని, నా పరుగును తుదముట్టించి తిని, నా కొరకు ఏమంచబడింది? ఇంకా జీవ కిరీటం, నీతి కిరీటం నా కొరకు దాచబడి ఉంచినది. నా పరుగుని నేను తుదముట్టించాను, నేను మధ్యలో ఆపవేయలేదు. నాకు వచ్చిన కష్టాలను బట్టో, నాకు వచ్చిన నష్టాలను బట్టో, నాకు వచ్చిన ఇబ్బందులను బట్టో, నా సేవ జీవితంలో ఎన్నోసార్లు మన మరణకరమైన అపాయాలు నా జీవితంలోకి వచ్చినప్పటికీ నేను దాన్ని విడిచిపెట్టకుండా నా పరుగుని నేను తుదముట్టించాను తుదముట్టించాను. ఆ విశ్వాసంతో అపోస్తులైన పౌలు గారు హెబ్రీలో ఉన్న యూదులందరికీ కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఆ విశ్వాసానికి కర్త అయిన యేసు వైపుమే మీరు చూడండి. మీకు వచ్చే నష్టాలను బట్టో, మీకు వచ్చే కష్టాలను బట్టో, మీకు వచ్చే ఇబ్బందులు బట్టో చూసి మీరు వెనక్కి వెళ్ళిపోవద్దు, వెనక్కి జారిపోవద్దు. తిరిగి మీ యొక్క పాత స్వభావంలో, పాత జీవితంలో.